అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం పురస్కరించుకుని స్థానిక ఆర్ట్స్ కళాశాల నుండి వై జంక్షన్ వరకు నిర్వహించిన ర్యాలీను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడారు. ఆదివాసీలు తమ సంప్రదాయాలు, సంస్కృతిని కాపాడుకుంటూ జీవిస్తున్నారని, గతంలో మారుమూల అరణ్యాల్లో రహదారులు, వైద్యం, త్రాగునీరు వంటి కనీస సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. గర్భిణీ స్త్రీలు ప్రసవ సమయంలో వైద్య సదుపాయాలు అందక ప్రాణాలు కోల్పోయిన ఘటన ఎన్నో ఉన్నాయని, ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా కూటమి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక శ్రద్ధతో ఏజెన్సీ ప్రాంతంలో రహదారి నిర్మాణం, మెరుగైన విద్య, వైద్య సదుపాయాల కల్పనకు ప్రాధాన్యం ఇస్తున్నారని తెలిపారు. కనీస మౌలిక వసతుల కోసం రెండు వందల కోట్ల రూపాయలతో రహదారి ప్రతిపాదన సిద్ధం చేసి అమలు చేస్తున్నట్టు వివరించారు.
ఆదివాసీల ఐక్యత, ఆదివాసీ ఐక్యత, ఆదివాసీల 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 ఐక్యత.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క ఆదివాసీలు సాంప్రదాయాల్ని పూర్తి స్థాయిలో పాటిస్తున్న వాళ్ళలో సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరిలో ఆదివాసీలు ముందు వరుసలో ఉంటారని ఈ సందర్భంగా తెలియజేయచ్చు. అదేవిధంగా గతంలో చూస్తే ఆదివాసీలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటూ అన్ని కష్టాలు అనుభవిస్తూ అనారోగ్యాలు పాలవుతూ సరైన విద్య, వైద్యం, సంక్షేమం లేక చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితుల్ని మనం చూసాం. అదేవిధంగా చూస్తే వీళ్ళకి ఏ విధమైనటువంటి రహదారులు లేక అత్యవసర పరిస్థితుల్లో కూడా వీళ్ళ హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్ని చాలాసార్లు మనం విన్నాం. అది చూస్తే ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంతో చలించిపోయి ఈ యొక్క ఆదివాసీలకు ఏం చేస్తే బాగుంటుంది, మెరుగైన విద్యను ఏ విధంగా అందించగలం, మెరుగైన వైద్య సదుపాయాలు ఏ విధంగా ఇవ్వగలం, మెరుగైనటువంటి తాగునీటి రక్షిత మంచినీరు సరఫరాను ఏ విధంగా చేయగలం అనే దాని మీద బాగా పెట్టి దృష్టి పెట్టి వీళ్ళు ఒక మంచి తాగునీరుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చూస్తే విద్యకి పెద్దపీట వేయడం కూడా జరిగింది. ఎక్కువ మంది ఈ రోజున ఆదివాసీ పిల్లలందరూ కూడా పూర్తి స్థాయిలో చదువుకోగలుగుతున్నారు అని అంటే ఈ కూటమి ప్రభుత్వం వేసినటువంటి పెద్దపీట అని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. గతంలో కానీ చూసినట్లయితే కొండపోడులు కొట్టుకుని వాళ్ళు ఆ పోడులో వ్యవసాయం చేసుకుని అక్కడ కాలువల్లో ఉన్నటువంటి నీరుని తాగుతూ వైద్య సదుపాయాలు అవసరం వచ్చినప్పుడు కనీసం ప్రెగ్నెన్సీ స్త్రీలు డెలివరీ టైంలో కూడా హాస్పిటల్కి వెళ్ళలేని దుస్థితిలో చాలామంది చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈ విద్యకి సరిగా అందకపోవడం వల్ల, విద్య లేకపోవడం వల్ల కూడా అందరూ కూడా వాళ్ళు ఆదివాసీలు అనే దానికి అసలు భయపడే పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించి ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా రోడ్లు వేయాలని మంచి నిర్ణయం తీసుకుని ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏజెన్సీ ప్రాంతాల్లో అన్నిటిల్లోనూ కూడా ఎక్కువ రోడ్లు వేయడం జరిగింది. అలాగే రక్షిత మంచినీటి సరఫరాను కూడా చేయడం జరిగింది. విద్యా వైద్య సదుపాయాలు కూడా మెరుగు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా కానీ చూసుకున్నట్లయితే ఏజెన్సీ ప్రాంతాల్లో సందర్శించినటువంటి నాయకులు గతంలో లేరు. డిప్యూటీ సీఎం హోదాలో హై సెక్యూర్ జోన్లో ఉండే పవన్ కళ్యాణ్ గారు కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో సందర్శించి వారి యొక్క కష్టాలను చూసి వారందరికీ కూడా మంచి సేవలు అందించాలి, వాళ్ళ సమాజంలో మంచి భవిష్యత్తు ఉన్నటువంటి వాళ్ళు, యువతంతా కూడా ఇక్కడ సరైనటువంటి మార్గంలో ప్రయాణించట్లేదు, వీళ్ళకి రహదారులు లేక, వీళ్ళ సౌకర్యాలు లేక, మౌలిక వసతులు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని గమనించి తక్షణ సాయంగా రెండు వందల కోట్ల రూపాయలతో ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు వేయడం జరిగింది.